మీ కష్టాలు తీర్చడానికి అపరిచితులు వస్తున్నాడు. స్థలం నెహ్రూ స్టేడియం.
సాయంత్రం ఆరు గంటలకి.
ఆయన ఎవరు, ఎలా ఉంటారు, నలుపా ఎరుపా ఎవ్వరికీ తెలీదు. ఆయన ఏం చెప్తారా అని అందరితో పాటు మీడియా కూడా ఎంతో ఉత్కంఠతతో ఎదురు చూస్తోంది.
చాలా టెన్షన్ గా ఉంది. మిగిలిన ప్రోగ్రామ్స్ ఆపండి, దీన్నే లైవ్ కావాలండి.
సార్, ఫ్రంట్ పేజ్ ఆపేయండి, ఇదే ప్రధాన వార్త.
Stadium under control.
Yes sir.
డ్యూటీలో ఎంతమంది ఉన్నారు?
నూట ఇరవై మంది sir.
Commando forces
In position sir.
ఖచ్చితంగా చేజార్చుకుంటారు కదా?
Yes sir.
Sorry
Prabhakar. Sorry sir, call తొక్కారు. ఆ బాధలో పేరుతో పిలిచాను.
ఇది నిన్నటి సింగపూర్. పంతొమ్మిది వందల యాభైలో సింగపూర్ ఇండియా కంటే పేద దేశంగా ఉండేది. ఇది నేటి సింగపూర్. మొత్తం ప్రజల సంఖ్య నలభై రెండు లక్షలు. ఆరు వందల నలభై నాలుగు కిలోమీటర్ల వైశాల్యం గల చిన్న దీవి. బెంగుళూరు కంటే చిన్న నగరం. ఒక సింగపూర్ పౌరుడి సగటు సంపాదన మనకంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ. ఎనభై శాతం మంది సొంత ఫ్లాట్ కలిగి ఉన్నారు. ఇది కేవలం ఇరవై ఐదేళ్లలో చెందిన అభివృద్ధి. ఇది జపాన్. అధిక ఖనిజాలు, పెట్రోలు ఏవీ లేని భూకంపాల దేశం. రెండవ ప్రపంచ యుద్ధంలో ధ్వంసమైన దేశం. రెండు అణుబాంబులను గుండెలపై వేయించుకున్న దేశం. గడ్డిపోచ కూడా మొలవదని చెప్పబడిన దేశం ఈ రోజు ఓడల్లో వ్యవసాయం చేస్తోంది. నేడు ప్రపంచ ఆర్థిక స్థితిలో జపాన్ స్థానం ఏమిటి? రెండవ స్థానంలో ఉంది. కొరియా, తైవాన్, మలేషియా మన చుట్టూ మనకంటే పేదవిగా ఉన్న తూర్పు ఆసియా దేశాలన్నీ ఈ రోజు మనకంటే ఎంతో అభివృద్ధి చెందాయి.
ఇప్పుడు మీరు చూసింది సినిమా మొదలెట్టే ముందు చూపించే న్యూస్ రీల్ కాదు, మన ఇండియా చేజార్చుకున్న అవకాశాల జాబితా. ఇది ఒక ఆధ్యాత్మిక సభో, సాంస్కృతిక సభో, రాజకీయ సభో, సువార్తా సభో కాదు. మన మనసాక్షిని ప్రశ్నించుకోబోయే సభ. యాభై ఏడేళ్ల స్వతంత్రం, వంద కోట్ల మంది జనం, ముప్పై మూడు లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యం, అందులో సగం పైగా సాగుభూమి, పది జీవనదులు, ఒకటిన్నర లక్షల కర్మాగారాలు, ఇవన్నీ ఉండి ఇండియా ప్రపంచ దేశాల వరుసలో ఆర్థిక స్థితిలో నలభై తొమ్మిదవ స్థానం, రూపాయి విలువలో నలభై నాలుగవ స్థానం, శుభ్రత ఆరోగ్య విషయాల్లో ఇరవైవ స్థానం, ఎయిడ్స్ అందులో రెండవ స్థానం, కుంభకోణంలో మూడవ స్థానం. ఏ ఏ మీలో ఎవరైనా చెప్పగలరా?
మంచి ప్రధానమంత్రి లేకపోవడం వల్లండి.
మంచి ముఖ్యమంత్రులు లేకండి.
మంచి మంత్రులు లేరండి.
మంచి అధికారులు లేరండి.
మంచి పోలీసులు లేరండి.
మీరందరూ కలిసి మంచి మంచి అంటున్నారే, మనలో ఎంతమంది మంచి పౌరులుగా ఉంటున్నాం? ఎంతమంది మనలో బాధ్యతని సరిగ్గా నిర్వహిస్తున్నాం? క్రికెట్ టీంలో మంచి కెప్టెన్ ఉన్నంత మాత్రాన ఇండియా గెలవదు. పదకొండు మంది సరిగ్గా ఆడితేనే గెలుస్తుంది. అందులో ఒక్కడు సరిగ్గా ఆడకపోయినా మీకెంత కోపం వస్తుంది? వంద కోట్ల మంది వ్యక్తులు కలిస్తేనే ఇండియా. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రి, అధికారి, మీరు, నేను అందరం ఒంటరి వాళ్లమే. ఎవరి బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తేనే ఈ దేశం బాగుపడుతుంది. కానీ మనమందరం ఏం చేస్తున్నాం చూడండి. గౌరవనీయులైన వీరు మనలో ఒకరు. వీరి దినచర్య ఏమిటో చూడండి.
అమ్మయ్యా,
ఇక్కడేం చేస్తున్నారు?
చూస్తే తెలవడల్లా రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఏం చేసి రెస్ట్ తీసుకుంటున్నారు?
రెస్ట్ తీసుకుని టైడే రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఇంకే పనైనా చేస్తున్నారా?
నా రేంజ్ తగ్గ పని దొరకలా.
మరి ఆదాయం?
అబ్బ కమ్మరి పని, అమ్మ కూలి పని, ఒక్కోసారి అంట్లు కూడా తోముతూ ఉంటది.
ఖర్చులకి డబ్బులిస్తారా?
బలవంతంగా లాక్కుంటాం.
ఏం పనిస్తే చేస్తారు?
ఇప్పుడు నేను డ్యూటీలోనే ఉండా. నన్ను మాట్లాడించి టైట్ చేసేమనుకో, మళ్ళీ మనం రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇతన్నేం చేద్దాం చెప్పండి
ఇలాంటి సోమరిపోతులు దేశంలో ఉండకూడదండి.
కఠినంగా శిక్షించాలండి.
గట్టిగా. అదే నేను చేసింది. ఈ శిక్ష పేరు సర్పదంశనం. క్రమశిక్షణ లేకుండా, ఏ లక్ష్యము లేకుండా మృగాల్లా సంచరించే వాళ్ళకి నరకంలో విధించే శిక్ష. ఆకలేస్తుందా? ఇదిగో డబ్బు డబ్బు అని వెంపర్లాడావుగా, ఆ డబ్బే తిను. ఎంత సంపాదించినా వాడు ఒక లక్ష కంటే ఎక్కువ తినలేకపోయాడు. విరోచనాలు పుట్టి చచ్చిపోయాడు. అన్యాయంగా అద్దెలు వసూలు చేసినందుకు తామిశ్ర నరకం. పరుల సొమ్మును ఆశించే వాళ్లకు విధించే శిక్ష. యాక్సిడెంట్లో దెబ్బలు తగిలినప్పుడు సహాయపడకుండా పోయిన వాడికి అంధకూపం. ఇచ్చిన డబ్బుకి మంచి భోజనం పెట్టని వాడికి కుంభీపాకం.
నాణ్యత లేని వస్తువులు తయారు చేసిన వాడికి క్రిమి భోజనం. సాటివాడు దెబ్బలు తగిలి పడుంటే నిర్లక్ష్యం, మంచి భోజనం పెట్టడంలో నిర్లక్ష్యం, నాణ్యమైన వస్తువులు తయారు చేయడంలో నిర్లక్ష్యం, నిబంధనల్ని పాటించడంలో నిర్లక్ష్యం, డ్యూటీలో నిర్లక్ష్యం, ట్యాక్స్ కట్టడంలో నిర్లక్ష్యం, ఓటేయడంలో నిర్లక్ష్యం, ఓటేసిన వాళ్ళ మీద నిర్లక్ష్యం. ఇలా చిన్న చిన్న నిర్లక్ష్యాలని ఒక్కటై ఒక మెగా నిర్లక్ష్యమై అదే మన జాతీయ గుణమైపోయింది, మన రక్తంలో కలిసిపోయింది. అందుకే మనం ఇంకా పైకి రాకుండా ఇలాగే ఉండిపోయాం. నేను వదిలిపెట్టను. ఇక నిర్లక్ష్యంగా ఎవరున్నా వాళ్ళకి నరకలోకపు దండనే విధిస్తాను.
Quick, cover all the exits, quick quick.
Excuse me అపరిచితుడు గారు,
ఎస్,
ఇంత చిన్న తప్పులకి అంత పెద్ద శిక్ష?
తప్పేమన్నా బనియన్ సైజా? స్మాల్, మీడియం, లార్జ్ అని. రిజల్ట్ సైజ్ చూడండి, అన్నీ ఎక్స్ట్రా లార్జే.
అందుకని చంపుతారా
దీనికెవరు చంపుతారులే అన్న ధైర్యంతోనేగా ఇన్ని తప్పులు చేస్తున్నాం.
అని మీరు చట్టాన్ని చేతిలో తీసుకుంటారా?
మీరు చట్టాన్ని మీరచ్చు, నేను చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదా?
మరి కోర్టులు పోలీస్ స్టేషన్లు ఎందుకున్నట్టు?
ఉన్నాయి, యాభై ఏడు సంవత్సరాలుగా ఉన్నాయి. మరెందుకు ఈ తప్పులన్నీ జరుగుతున్నాయి? హత్య, దోపిడీ, మానభంగాలకే కఠినమైన శిక్షలున్నాయని వాటిని మనం చేయడానికి జంకుతున్నాం. కానీ ఈ చిన్న చిన్న తప్పులు ఎవరికి తెలియబోయేది? తెలిసినా ఫైన్ కట్టి తప్పించుకోవచ్చు, దొరికిన లంచమిచ్చి వచ్చేయచ్చని ధైర్యంగా చేస్తున్నాం. నేను చెప్పింది విని తప్పు చేసేవాళ్ళు నొచ్చుకుంటారు, దేశం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు మెచ్చుకుంటారు.
Sorry.
Over.
Any questions? Zoom. ఇప్పుడు మీరు చూసింది నాకు వచ్చిన మొదటి కంప్లైంట్కి ఇవ్వబడిన తొలి దండన. ఇంకో ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి, లేదంటే నా వెబ్సైట్లో ఉన్న నేరస్తులందరినీ లిస్టు వేసి మరీ చంపుతాను.
Okay guys, come on, shoot చేయకండి. అతను నాకు కావాలి, ప్రాణాలతో కావాలి. బయటికి వెళ్ళే గేట్లన్నీ క్లోజ్ చేయండి. Move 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 away, move move away, move move. Oh my God, he's missing.
చెప్పినట్టే చేజార్చుకున్నారు కదా.